హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మా అమ్మాయిని అయితే ఇంకా స్కూల్కి అయితే పంపేశాను. ఇప్పుడు టెన్త్ క్లాస్ కదా, పాపం చాలా కష్టపడుతుంది. ప్రొద్దుటే లేవడం, వెళ్ళడం స్కూల్కి చాలా అలసిపోతుంది అన్నమాట. ఆ కోపం అంతా ఇంకా మా ఇంట్లో అందరి మీద చూపించేస్తుంది. అంటే చెప్తుంది, మీకే మీరు బాగానే ఇంట్లో ఉంటున్నారు, నేను ఎంత కష్టపడుతున్నానో చదివి అని చెప్పి డైలాగులు వేస్తూ ఉంటుంది అన్నమాట. మేము నేను ఇంట్లో బాగానే ఉంటానా, మీరే చూడండి ఇన్ని పనులు చేసుకుంటాను తను వెళ్ళిన తర్వాత. చూసారా ఎన్ని పనులు. ఇంక ఇవైతే ఇంకేంటంటే వారం వారం కొంచెం ఇలా శుభ్రం చేసేస్తాను అనమాట. సోఫా సెట్ అన్నీ మొత్తం అంతా కొంచెం తుడిచేస్తాను, దుమ్ము పెట్టినట్టు అనిపిస్తుంది. తలుపులన్నీ వేసుకుని అన్నీ ఉంచుకున్నా కూడా ఎలా దుమ్ము పట్టేస్తుందో పట్టేస్తుంది. ఇంకే ఇంక ఇవాళ అంతా ఇంకా కొంచెం సేపు ఇంకా హాల్ సర్దేద్దాము అని చెప్పేసి, ఎందుకంటే మొత్తం అంతా సర్దాలంటే అవ్వదు, నా వల్ల అయితే కాదు. నేను అలా కొంచెం కొంచెం పనులు ఒక్కొక్క రోజు నేను అలా విభజించుకుంటాను అనమాట. సరే ఈ రోజు మొత్తం హాల్ సర్దేద్దాం, తర్వాత మరుసటి రోజు వంటగది, అలా అలాగా నేను సెట్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఈ రోజు హాల్ శుభ్రం చేసేద్దామని చెప్పి ఇంకా ఇవన్నీ తుడిచేస్తాను అనమాట. హాల్ అంటే మెయిన్ కదా, ఎవరైనా వచ్చేటప్పటికి ఇల్లు నీట్గా ఉండాలంటే ఇంకా మరి హాలే కదా, అందరూ హాల్లోనే కదా కూర్చుంటారు. అందుకని చెప్పేసి ఇంకా హాల్ అయితే ఫస్ట్గా నేను ముందుగా సర్దేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి బాగా బయట అయితే నేను శుభ్రంగా కడిగేసి ముగ్గులై పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్న తర్వాత ఇంక లోపల ఈ వర్క్ అంతా చేస్తాను అనమాట నేను. ఇంకా మా అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇదే పని మాట. కొంచెం ప్రతిరోజు మామూలుగా అయితే శుభ్రం చేసేసుకుని మామూలుగా తుడిచేసుకుని ఇంక మాపది పెట్టేసుకుంటాను. ఇంకా వారానికి ఒకసారి మాత్రం ఇలా డీప్ క్లీనింగ్ చేస్తాను అనమాట. ఇంక ఇలా చే చేయకపోతే ఇంకేదో దుమ్ము పట్టినట్టు ఉంటుంది కదా, అందుకోసం ఇంక ఇలా చేసేస్తాను. ఇంకా తలుపు ఇంకా అవన్నీ తుడిచేస్తాను అనమాట. అలా ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటే ఏంటంటే కొంచెం నీట్గా ఉంటుంది, మనకి కొంచెం పని తక్కువ అనిపిస్తుంది ఎప్పటికప్పుడు ఎలా సర్దేసుకోవడం వల్ల. ఇంకా ఇవన్నీ తుడిచేస్తున్నాను. సోఫాలన్నీ తుడిసేయడం అయ్యింది. ఇంకా డోర్ కూడా ఒకసారి ఇంకా శుభ్రం చేసేస్తున్నాను. అంత ఏమీ అంత డస్ట్ అయితే ఏమి ఉండదు, కానీ లైట్గా అయితే డస్ట్ ఉంటుంది, ఎక్కువ కాదు. ఎందుకంటే ఇంకా వారం వారం అలాగ కొంచెం అన్నీ సర్దేసి తుడిచేస్తాను కనుక పెద్దగా ఏం అనిపించదు, నీట్గానే ఉంటుంది. చూసారా ఇలా ఉంటుంది ఇంట్లో పని ఉంటుంది, ప్రొద్దుటి నుంచి సాయంకాలం వరకు పని ఉంటూనే ఉంటుంది. మన మన పిల్లలు మనల్ని అడుగుతారు, ఏం చేస్తున్నారు మీరు ఇంట్లో కూర్చుని చక్కగా టీవీ చూస్తారు, మేమేమో ఎంత కష్టపడుతున్నాము అనేసి అని చెప్తారు. అసలు చెప్పాలంటే ఇప్పుడు పిల్లలకి ఎన్ని సదుపాయాలు వచ్చేసినాయి, అప్పుడైతే మనకైతే చాలా కష్టంగా ఉండేది. మా స్కూల్ కూడా చాలా దూరం మాట, నడుచుకుని వెళ్ళి నడుచుకుని బ్యాగ్ కూడా ఉండేది కాదు. ఇంకా అలా బుక్స్ వచ్చేసి అలా చేతితో పట్టుకునే వెళ్ళిపోయేవాళ్ళం, అంత కష్టపడేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు పిల్లలకి ఏంటి అన్నీ ఇంక ఈజీ కదా, వాళ్ళకి మనం ఏ కష్టం లేకుండా ఇంక అన్నీ కొని ఇచ్చేస్తాం, అన్నీ చూస్తాం. అంటే అప్పుడు మనకు అన్ని సదుపాయాలు లేవు, ఇప్పుడంటే పిల్లలకి అన్ని సదుపాయాలు ఉన్నాయి కదా.
మా అమ్మాయి అయితే డైలాగులు ఇలాగ వేస్తుంది. మరి మీ పిల్లలు కూడా అలాగే అంటారా మిమ్మల్ని? ఇంకా అవన్నీ అయితే ఇంకా అలా సర్దేస్తున్నాను. ఇంక ఇలా సర్దేటప్పటికే నాకు వాళ్ళని పంపించి ఇవన్నీ సర్దేటప్పటికే నాకు చాలా టైం అయితే అయిపోతుంది. అంటే ఇది ఫాస్ట్లో పెట్టేశాను కనుక మీకు అంతగా తెలియట్లేదు, కానీ నాకైతే చాలా టైం పట్టింది. ఒక హాల్ సర్దడానికి ఇంత టైం పట్టింది. ఇంక ఇది వచ్చేసి వాటర్లో కొంచెం షాంపూ అయితే వేసేసి ఇంక మళ్ళీ నేను ఆ తడి క్లాత్తో తుడిచేస్తున్నాను అనమాట. అలా తుడిస్తే చాలా నీట్గా ఉంటుంది సోఫా ఎప్పుడు కూడా. ముందేమో డస్ట్ అంతా దులిపేశాను కదా, అంటే చిన్న చిన్న కొంచెం ఇసుక లాంటిది అంటే కొంచెం డస్ట్ ఉంటుంది, అవన్నీ తుడిచేసి దులిపేసిన తర్వాత కొంచెం ఇలా వాటర్లో కొంచెం షాంపూ వేసి ఇలా తుడిచేసామంటే చాలా నీట్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అన్నమాట. ఈ సోఫా క్లాత్ వచ్చేసి వాటర్ పడినా కానీ అది పీల్చుకోదు, బాగానే చక్కగా ఆరిపోతుంది అన్నమాట. ఇది ఏం క్లాత్ ఏంటో తెలియదు కానీ చక్కగా నేను అలా తడి క్లాత్తో తుడిచేస్తున్నాను. ఇంకా అసలు లోపలికి అయితే తడి వెళ్ళట్లేదు, పైనంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. లేదా అంటే మనకి ఇంకా మామూలుగా బెడ్షీట్లు అయితే బెడ్ మీద వేసిన తర్వాత మళ్ళీ మనం మార్చేసి చక్కగా అవి ఉతికేసుకుంటాం. ఇవి సోఫా సెట్ వేసినా కూడా ఎంతో కొంత కొంచెం డస్ట్ పట్టేస్తుంది అన్నమాట. అవి ఉతికేసినా కూడా అప్పుడప్పుడు కొంచెం సోఫా సెట్ ఇంక ఇలా తుడిచేసుకున్నామంటే ఇంకెప్పుడు కొత్త సోఫా సెట్లా ఉంటుంది, ఇలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇంక అందుకని అలా తుడిచేస్తున్నాను. ఇలా వారం వారం కొంచెం అలాగా తుడిచేసుకున్నామంటే మనకి ఇంకా నీట్గా కనిపిస్తుంది ఇల్లు వచ్చేసి. ఇంకా హాల్ మాత్రం ఇలా నీట్గా మాత్రం పెట్టేస్తాను. అంటే బెడ్రూమ్లు పెట్టరా అని అంటారు కానీ బెడ్రూమ్లు కూడా పెడతాను. అంతే అందరూ బెడ్రూమ్లోకి రారు కదా. హాల్ వరకు అయితే ఇంకా ఇలా నీట్గా అంతా పెట్టేస్తాను. బెడ్రూమ్ అయితే ఇంకా చెక్కు చెదరదు, చక్కగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. హాల్ ఎందుకంటే ఇలా ఉంటుంది, మనం హాల్లోనే ఎక్కువ గడుపుతాం కదా పొద్దునుంచి ఇంకా రాత్రి వరకు ఇంకా హాల్లోనే ఉంటాం. నైట్ పడుకోవడానికి మాత్రమే రూమ్లోకి వెళ్తాం కదా, ఇంకా అందరం ఇంక ఇక్కడే ఉంటాం కదా, అందుకని కొంచెం చిరాకు చిరాకుగా అయినట్టు ఉంటుంది. బెడ్రూమ్లు అన్నీ నీట్గానే ఉంటాయి. ఇంకా అందుకోసం చెప్పేసి ఇంకా హాల్ అంతా ఇలా నీట్గా వారం వారం ఇలాగా నేను తుడిచేస్తాను అనమాట. ఇంకా చాలా నీట్గా అయితే అయిపోతుంది ఇలా తుడుచుకోవడం వల్ల. లేదంటే ఇంకా అంటే ఇది మనం అంతా క్లీన్ చేయడానికి అవ్వదు కదా, వాష్ చేయడానికి ఉండదు కదా, అందుకని ఆ క్లాత్తో అలా తుడిచేస్తే ఏంటంటే దుమ్మంతా మొత్తం అంతా చక్కగా వచ్చేస్తుంది, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది అన్నమాట. మరి మీరు ఎలా శుభ్రం చేస్తారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. నేనైతే ఇంక ఇలా శుభ్రం చేసేస్తాను. నాకైతే ఇలాగే తెలుసు, ఇలా చేయొచ్చా లేదో కూడా నాకు తెలియదు. ఇలా కొంచెం వాటర్లో కొంచెం షాంపూ వేసేసి ఆ వాటర్తో అయితే మొత్తం అంతా తుడిచేస్తాను. ఇంకా తుడిచేసి కాసేపు అలా ఉంచేసరికి అది చక్కగా ఆరిపోతుంది. అలా ఫ్యాన్ వేసి ఉంచేస్తాను కదా, ఇంకెక్కడ కూడా కొంచెం కూడా తడి అనేది ఏమి ఉండదు, చాలా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట.
ఇంకా కొత్త సోఫాలాగా అయిపోతుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా నచ్చితే కనుక. ఇప్పుడైతే చాలా అయితే మనకి ఇంకా వచ్చేసినాయి ఏంటంటే సోఫా క్లీన్ చేయడానికి కూడా వస్తున్నారు కదా, ఇంకా అలా ఎందుకు మనమే వారం వారం ఇలా చేసేసుకుంటే సరిపోతుంది, ఇంకా అంత డస్ట్ పట్టదన్నమాట. ఇంకా వాటర్ అది మార్చి మార్చి తీసుకొస్తున్నాను. తీసుకొచ్చి ఇంకా అన్నీ ఇంకా తుడిచేస్తున్నాను. ఇంకా ఇంకా అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా ఇంక ఇవన్నీ తొందరగా క్లీన్ చేసేసి ఇంకా ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా వంట చేసేద్దామని చెప్పేసి ఇంక ఇదంతా క్లియర్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ అయితే వాడము, అలా పేరుకి మాత్రమే ఉంటుంది. అందరం ఇలా సోఫాలో కూర్చుని అలా టేప్ అమ్మే పెట్టేసుకుని తినేస్తాము. ఇంకా తెచ్చిన ఫ్రూట్స్ అని అవని ఇవని ఇంకా అలాగా డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తాం తప్పితే ఇంకా దాన్ని వాడేది ఏమీ లేదు. కానీ నాకు ఇష్టం డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినడం అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇక్కడ ప్లేసు లేదు, అలాగే ఎవరో కూర్చుంటలేదు, ఇంకెవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కూర్చుంటారు. ఇక్కడ మొత్తం అంతా తుడవడం అయిపోయింది. ఇంకా డోర్ కూడా తుడిచేస్తున్నాను. అలా తుడిస్తే ఏంటంటే చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా అసలు డస్ట్ అనేది ఏమి లేకుండా చాలా బాగుంటుంది. అంటే నేను వంట వీడియోలు ఒకటే చూపిస్తాను కదా, కుకింగ్ వీడియోసే కదా ఎక్కువ ఉంటాయి. అందుకే మా అమ్మ మా అమ్మాయి అనుకుంటుందా ఒక్క వంట ఒక్కటే చేస్తాను అని అనుకుంటుంది, వాళ్ళకి తెలియదు కదా. చూసారా ఎంత పని ఉంటుందో. అసలు చెప్పాలంటే ఇంకా చిన్న హెల్ప్ కూడా చేయదు. నేను కూడా అస్సలు పిల్లల్ని అసలు ఇబ్బంది పెట్టను, ఎందుకంటే వాళ్ళు పాపం నిజంగానే చాలా అలసిపోతున్నారు, స్కూల్కి అది వెళ్ళి అలసిపోతారు కదా, ఇంక అందుకని ఏమీ చెప్పను. పైగా టెన్త్ చదువుతుంది కదా, అక్కడే బాగా రుద్దేస్తున్నారు. ఇంక వాళ్ళ ఇంటికి వచ్చి ఏం చేస్తారు. ఇంకా ఇక్కడతో అయితే మొత్తం అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంక మొత్తం అంతా ఇంకా తుడిచేస్తున్నాను. ఇంకా మొత్తం అంతా తుడిచేసి అయితే ఇంకా మాప్ పెట్టేస్తాను. అంటే ప్రతిరోజు మాప్ పెడతాను, అలా ఏంటంటే మామూలుగా మాప్ పెట్టేస్తాను. ఇంకా వారం వారం అయితే ఇంక ఇలాగ కొంచెం డీప్ క్లీనింగ్ అయితే చేస్తాను అనమాట. కొంచెం ఎంత మనం శుభ్రం చేసినా, ప్రతిరోజు శుభ్రం చేసినా ఎక్కడో చోట ఇంక మనకు డస్ట్ ఉంటేనే ఉంటుంది. ఏది కదిపినా దాని వెనకాల డస్ట్ చాలా ఉంటుంది.
ఇంకా మాపైతే పెట్టేస్తున్నాను. ఇది పెట్టిన తర్వాత అప్పుడే మనకు ఇంకా నీట్గా ఉన్నట్టు, లేదంటే మళ్ళీ దుమ్మంతా దులిపేసాం కదా, అంతా ఇంకా కింద కాళ్ళు కంటుకుంటుంది ఎంత తుడిచినా కానీ. ఇంకా మాప్ పెట్టిన తర్వాత అప్పుడు అసలైంది మాట, అప్పుడు నీట్గా ఉంటుంది. నాకైతే రెండు మూడు గంటలు అయితే పట్టింది. ఇంకా ఇది స్పీడ్లో పెట్టేయడం వల్ల ఏదో తక్కువ టైంలో అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ నాకైతే చాలా టైం పట్టింది. ఇంక ఇక్కడైతే ఇంకా మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా సోఫా సెట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇంక ఇవి ఇవి ఉండడం వలన అప్పుడప్పుడు వారం వారం మనం చక్కగా ఉతికేసుకొని చక్కగా వేసుకుంటున్నాం, అయినా కూడా కొంచెం డస్ట్ పడుతుంది. ఇంతకుముందు వచ్చేసి ఇంతకుముందు సోఫాకి ఏంటంటే సోఫా కవర్లు ఉండేవి, అది భలే ఉండేది. నాకు ఎందుకో అదే నచ్చుతుంది. అలా కవర్ వేసేసుకుని ఇంకా అది మనం బెడ్షీట్ తీసినట్టు తీసేసి చక్కగా ఉతుక్కోవడానికి బాగుండేది. దీనికంటే నాకు అదే బాగుంది అనిపిస్తుంది అన్నమాట. మీకేమనిపిస్తుందో చెప్పండి, కామెంట్ పెట్టండి. ఇది ఇంకేంటంటే మా పిల్లలు కూర్చున్నారంటే అది కొంచెం ఇలా క్లాత్ ఇలా వచ్చేసిందా ఇంకా అలానే ఉంటుంది, ఇంకా ఎవ్వరు సర్దరు. నేను ఇంక ఇవి క్లాత్ వేయడం ప్రొద్దుటి నుంచి సాయంకాలం వరకు అవి సర్దుతూనే ఉంటాను. నాకైతే అలాగా ఉంటే నాకు నచ్చదన్నమాట, అందుకని నేను ఇంకా సర్దుతూ ఉంటాను. అందుకే కొంచెం ఒక్కొక్కసారి నాకు చిరాకు అనిపిస్తుంది, అందుకే సోఫా కవర్ వేస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారో చెప్పండి. ఇంక ఇవన్నీ వేసేసాను, కానీ చూడ్డానికి ఇది చాలా అందంగా ఉంటుంది. సోఫా సెట్ ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా చాలా అంటే చాలా అలసిపోయినమాట. ఇంకా స్ట్రాంగ్గా టీ పెట్టుకుని తాగుతుంటే పనుల్లోకి అయితే మా అబ్బాయి వాటా రాలేదు, కానీ టీకి మాత్రం వాటా వచ్చేసాడు మా అబ్బాయి. వాడికి కూడా టీ కావాలి అన్నాడు. ఇంక సరే ఇంకా వాడికి కూడా టీ పెట్టేసి ఇంక ఇవన్నీ సర్దుతున్నప్పుడు హాల్లో ఏంటంటే నేను సినిమా పెట్టుకుని చూస్తూ చేస్తున్నాను అనమాట. మల్లేశ్వరి వస్తుంది, అబ్బాబా ఏం కామెడీ అంటే ఆ సినిమా చూస్తూ ఈ పనులన్నీ చేసుకున్నాను. నాకైతే చాలా ఇష్టం. నువ్వు నాకు నచ్చావు అది అదొకటి, మల్లేశ్వరి, ఇవన్నీ భలే బాగుంటాయి. ఎన్నిసార్లు చూసినా కూడా బోర్ కొట్టదన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక నేను మా అబ్బాయి అయితే ఇంక చూస్తున్నాం సినిమా, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. అసలు పని చేసినట్టు అనిపించలేదు, ఎందుకంటే సినిమా చూస్తూ వింటూ చేసేసాను పని అంతాని. మనం ఇలా పని చేసినప్పుడు ఏదైనా పాటలు అలాంటివి పెట్టుకుని చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మల్లేశ్వరి సినిమాలో వచ్చేసి ఇంకా అది దాని పేరేంటి, స్కూపియా ఏంటో, దాన్ని కిటికీలోంచి పడేస్తారు కదా. ఇంకా ఆ సన్నివేశం అయితే వచ్చింది అబ్బాయి, ఇంకిద్దరూ నవ్వాము, నేను మా అబ్బాయి అయితే చాలా నవ్వేసాం అన్నమాట. అది భలే బాగుంటుంది అది. అదేమో మేడపై నుంచి పడిపోయి చచ్చిపోద్ది కదా, కుక్క పిల్ల చచ్చిపోద్ది కదా, దానికి దండేసి దండం పెడతా ఉంటారు. అవన్నీ చూసి ఇంకిద్దరు నవ్వుకున్నాం చాలాసేపు.
ఇంకెంత కష్టపడినా ఆ సన్నివేశం చూసినప్పుడు కష్టమంతా తీరిపోయిందన్నమాట. అంత నవ్వుకుని నవ్వుకుని ఇంకా ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టీ తాగేసిన తర్వాత ఈ పక్కన ఈ సైడ్ వచ్చేసి ఇంక నేను సర్దలేదు. అంటే ఈ పక్కన ఎప్పుడు నీట్గా ఉంటుందిలే, దాన్ని అయితే కదపలేదు, మిగతా అంతా సర్దేశాను. మళ్ళీ నాకు మనసు అంగీకరించలేదన్నమాట. అయ్యో ఇవన్నీ చేశాను, ఇది మాత్రం తొడవలేదా అని అనిపించేసి ఇంక మళ్ళీ ఈ పక్కకు వచ్చి తుడిచేసాను. అంతా క్లీన్ అయిపోయింది. మళ్ళీ ఈ పక్కన కొంచెం తుడవలేదన్నమాట నేను. ఈ కబోర్డ్ వచ్చి నేను తుడవలేదు. ఈ పక్కన మొత్తం అంతా నీట్గానే ఉంటుంది, ఎందుకంటే ఇంక ప్రతిరోజు తుడుస్తూనే ఉంటాను. అయినా కూడా ఈరోజు ఇంక మళ్ళీ ఇదంతా డీప్ క్లీనింగ్ చేశాను కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ ఒకసారి తుడిచేస్తున్నాను. ఎందుకంటే అంతా తుడిచాను, ఇది తుడలేదు, ఇది ఒక్కటే మిగిలిపోయిందని అనిపించింది. ఇంకా మళ్ళీ ఇంకా అదెందుకు చేయకూడదని చెప్పి ఇంకా అది కూడా ఒకసారి తుడిచేస్తున్నాను. దానికైతే ఏం డస్ట్ ఏమి లేదు, కానీ కొంచెం లైట్గా అలా తుడిచేసాను. చూసారా, హైట్ తక్కువైనా కూడా అలా తుడిచేస్తున్నాను. బాగానే అందేసింది, చక్కగా తుడిచేసాను. ఇంకా ఇవన్నీ ఇక్కడ నేను పనులు చేసుకుంటుంటే ఇంకా మా అబ్బాయి ఏంటంటే నేను ఏదైనా సర్దానంటే ఆడి కబోర్డ్ ఆడు సర్దేసుకుంటాడు, బట్టలు సర్దేసుకుంటాడు. మెయిన్ వచ్చేసి ఆ అలవాటు ఒకటి ఉంది. నేను ఏదైనా సర్దడం మొదలు పెడితే ఆడు వారం వారం ఆడు సర్దేసుకుంటాడు. అదొక మంచి అలవాటు ఉందిలే. అన్నీ చక్కగా రూమ్ అది నీట్గా పెట్టుకుంటాడు. ఎందుకంటే పెట్టుకోకపోతే నేను క్లాస్ పీకేస్తాను కదా, అందుకని చెప్పేసి ఇంకా రూమ్ అది నీట్గా పెట్టుకుంటాడు. ఇంకా కబోర్డ్ అది వాడు బట్టలు అవి తీసేసి ఇంకా వాడు సర్దడం మొదలుపెట్టాడు. ఇక్కడైతే ఇంక ఇది కూడా అంత నీట్గా అయిపోయింది. ఇంకా ఇంకా అన్నీ అయితే ఇంకా హాల్ అంతా నీట్గా అయితే సర్దేశాను. ఇది ప్రొద్దుటే వేసిన ముగ్గు మాట. చూసారా, నేను ఇక చెప్తున్నాను, మా అబ్బాయి బట్టలు తీసేసి సర్దేసుకుంటున్నాడు అనమాట. ఎప్పుడు అంతే, వారం వారం తీసేస్తాడు, సర్దేస్తాడు. ఆ బట్టలు చాలా నీట్గా పెట్టుకుంటాడు అనమాట. ఏంటో వాడికి ఆ బట్టలు పిచ్చా ఏంటో నాకు తెలియదు, కానీ చాలా నీట్గా పెట్టేసుకుంటాడు. ఇంకా అవన్నీ తీసేసాడు. నేను అక్కడ సర్దుకుంటే వాడి రూమ్ వాడు సర్దేసుకుంటున్నాడు. ఇంక మొత్తం అన్నీ సర్దేసి ఇలా పెట్టేసుకున్నాడు. ఇవి బయటకు వేసుకెళ్ళేవి మాత్రం ఇందులో పెట్టాడు. ఇవి ఇంట్లో వేసుకున్నాయి ఇక్కడ మడత పెట్టి పెట్టేశాడు. చాలా నీట్గా పెట్టుకుంటాడు. నాకు అదొక్కటి నచ్చుతుంది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వంట అయితే చేస్తాను. పప్పు గోంగూర అయితే చేసేసాను అనమాట. ఇంక చాలా అలసిపోయాను. ఇంకా ఇంకా అప్పడాలు అయితే వేయించేసి పెరుగు, ఇంకా భోజనం అయిన తర్వాత స్వీట్. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది కదా, ప్లీజ్ అండి లైక్ చేసేసి బై అండి.